ఉత్తర్‌ప్రదేశ్ రాష్ట్రం ముజఫర్ నగర్ కుర్రాడు సుమిత్ ప్రజాపతి ఆటో రిక్షా నడుపుతూ కేవలం ఇరవై రెండేళ్ల వయసులో గంటకు వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. సంపాదించాలన్న అతడి కలను సోషల్ మీడియా సాకారం చేసింది. అతనిది పేద కుటుంబ నేపథ్యం. సుమిత్ చిన్నప్పుడు పొలాల్లో పనిచేసేవాడు. కార్లు కడగడం, కూరగాయలు అమ్మడం, బట్టల షాపుల్లో పనిచేయడం లాంటి ఎన్నో పనులు చేశాడు. సోషల్ మీడియా పట్ల ఆసక్తితో సొంతంగా కంటెంట్ క్రియేషన్ నేర్చుకున్నాడు. ఒకరిద్దరు ఇన్ఫ్లుయెన్సర్లకు మేనేజర్గా కూడా పనిచేశాడు. కానీ వర్కౌట్ కాక తనకంటూ ఏదైనా సొంత పని ఉంటే బావుండని ఆలోచించాడు. సుమిత్కి ఊహించని ఘటన ఎదురైంది. ఎలక్ట్రిక్ ఆటో రిక్షా నడిపే అతని తండ్రి ఒకరోజు రాత్రి భోజనం చేసేందుకు గ్యాస్ స్టవ్ వెలిగించగా పాత పైపు పగిలి మంటలు చెలరేగాయి. సుమిత్ తండ్రికి ఛాతీ, మెడ భాగాల్లో తీవ్ర గాయాలయ్యాయి. కుటుంబం మొత్తం మానసిక, ఆర్థిక ఒత్తిడికి లోనైంది. ఇంటి లోన్, ఆటోరిక్షా లోన్, ఈఎంఐలు చెల్లించాల్సొచ్చింది. దీంతో తండ్రి ఎలక్ట్రిక్ ఆటో రిక్షాను సుమిత్ నడపడం ప్రారంభించాడు. రిక్షా నడపడం అనేది తన కెరియర్ ప్లాన్లో భాగం కానప్పటికీ అదొక కుటుంబ అవసరంగా బతుకు జట్కా బండిగా మారింది. ఆటో రిక్షా నడపడం ప్రారంభించిన తర్వాత సుమిత్ తన సోషల్ మీడియా టాలెంట్ ఉపయోగించాడు. కార్లు, బైక్ల చుట్టూ కంటెంట్ సృష్టించేవారు చాలామందే ఉన్నారు. కానీ ఆటో రిక్షా గురించి ఎవరూ వీడియోలు చేయడం లేదని గమనించాడు. మొదటి వీడియోలో కుటుంబంతో పెళ్లికి వెళ్తున్న దృశ్యాలు రికార్డ్ చేశాడు. రెండు రోజుల్లోనే అది లక్షకు పైగా వ్యూస్ దాటింది. మొదట్లో ఇరుగు పొరుగు ఎగతాళి చేశారు. తండ్రి కూడా ఇదేం పనిరా అని హెచ్చరించారు. కానీ సుమిత్ దాన్ని సవాలుగా తీసుకుని ఆటో రిక్షాను స్టేజ్గా మార్చి మోటివేషనల్ వీడియోలు క్రియేట్ చేసి ఏ పని చిన్నది కాదు అని ప్రచారం చేశాడు. ప్రస్తుతం సుమిత్ ప్రజాపతి వారానికి రెండు రోజులు మాత్రమే రిక్షా నడుపుతున్నాడు. అతనికి ఇన్స్టాగ్రామ్లో ఎనభై వేల మంది ఫాలోవర్లున్నారు. రోజుకు నాలుగైదు బ్రాండ్ ప్రమోషన్లు వస్తున్నాయి. ఇటీవల సుమిత్ అకౌంట్లో ఒకటి పాయింట్ ఐదు లక్షల రూపాయలు వచ్చి పడ్డాయి. ఆ డబ్బుతో కుటుంబ అప్పులు కొంత తీర్చాడు. కంటెంట్ క్రియేషన్కు మంచి ఫోన్ కొన్నాడు. చెల్లికి పాకెట్ మనీ ఇచ్చాడు. తల్లిని మొదటిసారి రెస్టారెంట్కు తీసుకెళ్లి భావోద్వేగానికి గురయ్యాడు. ఇంతకు ముందు అమ్మిన ఇంటిని తిరిగి కొనాలనేది అతని లక్ష్యం. భవిష్యత్తులో ఆటోరిక్షా డ్రైవింగ్ కొనసాగిస్తూనే నటుడిగా బాలీవుడ్లోకి అడుగు పెట్టాలన్నదే అతని కల.